ఉషా చిన్న machine tailor model latest model. ఈ యొక్క Usha machine tailor model machine అని ఈ యొక్క కుట్టు మిషన్ని తెలియపరచడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ పాత మిషన్ ధర. ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్ వర్క్ కు చాలా మంచిగా పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ నందు ఎలాంటి రిపేరింగ్లు ఉన్నా ఎలాంటి రిపేరింగ్లు ఉన్నా అమ్మకందారులు అనగా షాప్ యొక్క షాపు వారి వద్ద నుండి మీరు కొనుగోలు చేస్తూ ఉంటారు కదా, రెండు సంవత్సరముల రిపేరింగ్ ఫ్రీ. అనగా కుట్టు మిషన్ పరంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మిషన్ లోపట ఏదైనా సామాగ్రి అరిగినా రెండు సంవత్సరముల వరకు మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. రెండు సంవత్సరముల రిపేరింగ్ ఉచితం. రిపేరింగ్ అనగానే చాలా మంది ఆలోచిస్తారు, మిషన్లో ఏదైనా సామాన్ అరిగిపోతే డబ్బులు చెల్లించాల్సి ఉంటుందా అనేటటువంటి సందేహాలు కూడా ఉంటవి. మన షాప్ నుండి మీరు కొనుగోలు చేసినట్లయితే రెండు సంవత్సరంలో బిల్ ఇస్తాం మేము, మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు. మిషన్ మాత్రం ఉషా కంపెనీ దాంట్లో టైలర్ మోడల్ మిషన్ కూడా ఇది రెండు సంవత్సరంలో మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. కావాలనుకున్న వారు నా నెంబర్ని.